హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే బ్రహ్మకమలం మొక్క, దీని గురించి నాకు తెలిసిన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఏంటంటే నేను ఈ మొక్క వేసి మూడు సంవత్సరాల పైన అయిపోయింది. నా ఫ్రెండ్ ఒక రెండు ఆకులు, ఇలాంటి ఆకులు రెండు ఇచ్చారు. అయితే ఇప్పటిదాకా పూత అయితే రాలేదు. నేను నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దు. అదేంటంటే దీన్ని ఎలా పెంచాలో ఫస్ట్లో తెలియలేదు అన్నమాట. మీరు కూడా ఎవరైనా బ్రహ్మకమలం మొక్క పెంచాలనుకుంటే ముందుగా తెలుసుకొని ఎలా పెంచాలో ఏంటో అని వేసుకోండి. ఒక నిమిషం, వీడియో తీసుకునేటప్పుడు ఇలాంటి డిస్టర్బెన్సే ఉంటాయి. ఓకే, అయితే బ్రహ్మకమలం మొక్కని నేను ఫస్ట్ మట్టి కుండీలో వేసాను, తర్వాత సిమెంట్ కుండీలో వేసాను. నేనేమనుకున్నానంటే పెద్ద కుండీలో వేసుకొని వేసుకుంటే మంచిగా పెరిగిపోతుంది, బాగా పువ్వులు వస్తాయి, పెద్ద చెట్టు అంటే పెద్దగా పెరుగుతుంది. ఇది చెట్టు కాదులేండి, క్యాక్టస్ జాతికి చెందింది, పెద్దగా పెరుగుతుంది అని ఒక అపోహ. అంతకుముందు ఎక్కడ చూడక పెద్ద దాంట్లో వేసేసాను. అది వస్తుంది కానీ పెరగట్లేదు. వస్తుంది, ఒక ఆకో రెండు ఆకో వస్తుంది, మళ్ళీ ఎండిపోతుంది, మళ్ళీ పక్క నుంచి ఇంకొక ఆకు వస్తుంది. అప్పుడు ఏం చేశానంటే, ఇప్పుడు ఈ ఈ బ్లాక్ టబ్ ఉంది కదా, ఇది చాలా చిన్న టబ్, చూడండి ఎంత టబ్ ఉందో, ఇందులోకి తెచ్చి వేసాను అనమాట. నేను ఇది రీపాటింగ్ చేసినప్పుడు చాలా రోజులు అయింది వీడియో చేసి, మీకు వీడియో కూడా పెట్టాను కదా. ఇప్పుడు ఇంత బాగా పెరిగింది. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే, ఇది ఇలా మీద నుంచి కిందకి డాబా మీద పెట్టుకుంటే ఇలా కిందకి వస్తుంది. మనం ఇలాగ ఒక స్టిక్ సపోర్ట్ ఇచ్చి ఇలా పైకి ఏదైనా పిల్లర్కి ఇలా లూజ్గా ఒక తాడేసి కట్టుకున్నా కూడా పైకి వెళ్తుంది. నేను మూడు అంతస్తుల దాకా పెరిగిన బ్రహ్మకమలాన్ని వీడియోలో చూశాను. దీని కింద ఇంకో కుండీ పెడదాం అనుకుంటున్నాను, ఇది సరిపోతుందో లేదో అని ఒక అనుమానం అన్నమాట. ఇప్పుడు నాకు తెలిసింది ఎలా పెంచాలి అనేది. ఇంకపోతే మనకి గిఫ్ట్ వచ్చింది కదా, మా అక్క ఇచ్చారు. అది అది కూడా నేను మీకు చూపించాను వేసినప్పుడు. ఇంకో ఒక ఆకు వేసాను, ఈ ఆకు వేసాను కదా, ఈ పక్క నుంచి ఈ ఆకు వచ్చింది చూడండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే దీని ఆకుని దీని ఆకు కటింగ్ తీసి ఒక దాంట్లో నేను నాటుతాను. ఆ సాయిల్ మిక్సింగ్ నేను ఎలా కలుపుకున్నానో మీకు చూపిస్తాను. ఎలాంటి ఆకు తీసి పాతాలో ఎలా పాతాలో కూడా చూపిస్తాను. అయితే నేను దీనికి ముందుకి ఇప్పటికీ తేడా ఏంటంటే, అరటిపళ్ళు ఉంటాయి కదా మనకి ఇంట్లో పూజకు తెచ్చుకున్నవో, లేకపోతే తినడానికి తెచ్చుకున్నవో, లేకపోతే మన ఇంట్లో పండినవో ఏదో ఒకటి పాడైపోయినవి ఉంటాయి కదా, అవి పడేయకంట తొక్క ఏమో తొక్క తీసి తొక్క ఉల్లితరుగులా కట్ చేసేసి తొక్కలు పచ్చప్పుడు ఎండిపోతే అది ముక్కలు అవ్వదు, ఎండబెట్టేయాలి. మరీ ఎర్రని ఎండలో కాకుండా సెమీ షేడ్లో ఎండబెట్టి అది పౌడర్ చేసుకొని ఉంచుకోవాలి.
లోపల అరటిపండు అరటిపండు ఉంటుంది కదా, అదేమొచ్చి మిక్సీలో వేసేసి ఒక గ్లాసు జ్యూస్ అనుకోండి, పది గ్లాసులు వాటర్లో కలపాలి. నేను కలవ పువ్వులకి అదే ఇస్తున్నాను, దీనికి కూడా అదే ఇచ్చాను నేను. అరటిపండు తొక్కలో గుండ కొట్టి అవి వేసాను అనమాట. అవి వేసిన తర్వాత ఎంత బాగా వచ్చింది. నేను సాయిల్ మిక్సింగ్లో కూడా ఏం కలుపుకున్నానంటే ఒక వంతు మట్టి, రే ఒక వంతు గెత్తం, రెండు వంతులు ఇసుక, కొన్ని కొంచెం మసిబొగ్గులు అలా కలుపుకొని ఎత్తుకున్నాను. ఆ తర్వాత ఇది నాటుకున్న తర్వాత ఇంత చిగురు వచ్చిన తర్వాత అరటిపండు జ్యూసు, అరటిపండు తొక్క పౌడరు అలా వేస్తున్నాను. అరటిపండు తొక్క పౌడర్ చేసుకోవడానికి అవ్వకపోతే ముక్కలు కోసేసి అవి వేసేసేయండి. అవి ఎలా అంటే సాయిల్ కొంచెం పక్క తీసి చుట్టూ ఇలా వేసేసి మళ్ళీ పైన సాయిల్ వేసేస్తే సరిపోతుంది. దీనికి అదే గొప్ప మెడిసిన్ అయింది. ఇప్పుడు నాకు నేను నేర్చుకున్నాను, అందుకే మీకు ఈ వీడియో చేసి చెప్తున్నాను. బ్రహ్మకమలం మొక్కను ఎవరైనా పెంచాలనుకుంటే అలా పెంచండి. దేని దీన్ని నేను ఇంకో టబ్లో పెట్టి ఒక ఒక పిల్లర్కి దేనికైనా ఒక సపోర్ట్ ఇచ్చి పెడదాం అనుకుంటున్నాను. మీకు ఇప్పుడు నేను ఇది ఎలా నాటుతాను అనేది మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ముందుగా నేను కలుపుకున్న సాయిల్ చూడండి, కలిపి ఉంచుకున్నాను. ఇలా లూజుగా ఉండాలన్నమాట సాయిల్. ఇందులో కొంచెం గొర్రుగెత్తం కూడా కలిపి అనమాట. ఇవి కూడా అరటిపండు తొక్క ఎలాగేసానో మీకు చూపిస్తాను. మనం గుండ చేసుకోవడం కావలేదనుకోండి, ఇలా ముక్కలు చిరిపేసి ఇదిగో చూడండి నల్లగా ఎలా అయిపోయిందో, ఇలా వేసేసి దీని మీద కొంచెం సాయిల్ వేసి కప్పియడమే ఇలాగా, అంతే ఈజీ. ఇలా సాయిల్ కప్పియడమే. అలా కప్పాను ఇవి. దీని చుట్టూ అరటిపండు తొక్కలు ఇలా కప్పాను. మీకు చూపిద్దామని పైకి తీసాను అనమాట. అప్పుడప్పుడు ఇలా కలిపేసుకొని మళ్ళీ అరటిపండు తొక్కలు పైన వేసేసి మళ్ళీ మట్టి కప్పేయచ్చు. ఇది వెళ్తుంది కదా, ఈ టబ్బు ఈ టబ్బు వెళ్తుంది, కొంచెం వెళ్తే ఉంచుకోవాలి, గాలి వెళ్ళాలి. ఇంకా ఈ టబ్బు కూడా వెళ్తుంది. మళ్ళీ ఇంకోసారి అరటిపండు తొక్కలు వేసి మళ్ళీ మట్టి వేసేయచ్చు. నేను ముందేసిన అరటిపండు తొక్కలు చూడండి ఎలా నల్లగా అయిపోయాయి, ఇగో మట్టిలో కలిసిపోతున్నాయి. ఇప్పుడు నేను కొమ్మని ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. నేను మనం ఆకుని కట్ చేసినప్పుడు ఇలా గోరుతో గిచ్చడం కానీ ఇలా ఇలా నులిపేసి తీయడం కానీ చేయకూడదు. ఎక్కువ మంచి సిజర్ తెచ్చుకొని, నాకు ఇటు కాసి ఒక లీవ్ ఎక్స్ట్రా ఉంది, ఇది దీనిది బాగా వచ్చింది కదా, దీనిది తీయట్లేదు. ఎందుకంటే ఇలా వచ్చినట్లకి పువ్వులు వస్తున్నాయి చాలామంది దగ్గర చూశాను, అందుకే ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న ఆకుని తీస్తున్నాను నేను. కొంచెం లేతది కాకుండా కొంచెం ముదరగా ఉన్నది తీసుకోవాలి. కనిపిస్తుందో లేదో ఇంకో ఇలా కట్ చేయాలన్నమాట. చూడండి ఇలా సాప్ కట్ చేశాను కదా. ఇప్పుడు ఈ గిఫ్ట్గా వచ్చిన దానిది కూడా పక్క నుంచి ఒకటి వచ్చింది కాబట్టి దీన్ని కూడా మనం ఇలా కట్ చేసుకోవచ్చు.
ఇంకా దీనిలో ఒక ఆకు, దీనిలో ఒక ఆకు కట్ చేశాను. ఇప్పుడు నేను అందులో పాతి చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను. చూసారు ఎలా కట్ చేశాను? ఇలా కట్ చేసుకోవాలి, చిదపకూడదు అన్నమాట. చిదిపితే ఇలా క్రాస్గా ఇదైందంటే గబుక్కుమని ఏర్లు రావు. ఇలాగా చిన్న గాడిలా చేసి ఇలా పెట్టాలి, చిన్న ఏటవాలుగా పెట్టాలి. కొంచెం ఇలా ప్రెస్ చేసి మట్టి కప్పేయటమే. ఏటవాలుగా పెడితే బేగా వేర్లు వస్తాయి. ఇప్పుడు ఇటువైపు ఇది నేను మళ్ళీ బతికాక మీకు చూపిస్తాను. ఇది రెండోది. అంటే ఇప్పుడు దాకా పుయ్యలేదు కదా, రెండు ఒకటే రకమా లేకపోతే రెండు రకాలో మనకు తెలియదు కదా. మట్టి చేతితో కప్పొచ్చు. ఇప్పుడు వీడియో మళ్ళీ ఫోన్ పట్టుకోవాలి కదా అని ఇలా దీంతో కప్పుతున్నాను. చూసారు కదా, ఇది వీటిలాగే బతికేసి ఇలాగా ఇంకో బ్రాంచ్ వచ్చింది అనుకోండి. ఇంకో ఇప్పుడు దీనికి ఈ ఆకు పాతాను, దీనికి ఇది వచ్చింది కదా, ఈ బ్రాంచ్ వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత మాత్రమే అరటిపండు తొక్కలు, అరటిపండు జ్యూస్ ఇవ్వాలి ఇది బతికిన తర్వాత. ఇది నాకు తెలిసిన విధానం. మీ ఎవరికైనా ఇంకా ఏదైనా మంచిగా తెలిస్తే మీరు ఇంకొంతమందికి చెప్పండి, అలాగే నాకు కూడా చెప్పండి. ఇంకా ఇంకా మెళకువలు ఏమైనా ఉంటే నేర్చుకుంటాను. నేను ఎంతవరకు నేర్చుకున్నాను అదే చెప్తున్నాను, ఇంకొకరికి నాలా తెలియని వాళ్ళు ఉంటారని. మీకు తెలిస్తే మీరు కూడా చెప్పండి. బ్రహ్మకమలంలో చాలా రంగులు ఉన్నాయట. మనం ఎప్పుడు అన్ని రంగులు వేయలేదు, ఇది ఒకటే వేసాను, ఇంకా పొయ్యలేదు. ఇది పూసిన తర్వాత పెంచడం బాగా వచ్చిన తర్వాత అప్పుడు మిగతా రంగులు తెచ్చుకుందాం.
చూసారు కదా, యథావిధిగా మళ్ళీ తీసుకొచ్చి గోడ మీద పెట్టేశాను. అసలు అటుపక్క వేరే గోడ మీద ఉన్నప్పుడు అసలు వచ్చేది కాదు. ఇక్కడ ఈ గోడ మీద పెట్టాకైతే చాలా బాగా వచ్చింది. ఈ ఇక్కడ ఈ పిల్లర్ దగ్గర నాకు రెడీగా టబ్బు లేదన్నమాట. టబ్బు వచ్చాక కింద పెట్టి దాంట్లో ఈ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇది ఎంత హైట్ పెరిగినా చక్కగా ఇక్కడ పెరుగుతుంది ఒకటి. రెండోది గాలి వెలుతురు అది కూడా బాగా తగులుతుంది ఇక్కడైతే. దీనికి ఇది క్యాక్టస్ జాతికి చెందింది కాబట్టి దీనికి వాటర్ ఎక్కువ వేయకూడదు. ఫస్ట్లో మట్టిలో ఎర్రమట్టిలో వేసేసి వాటర్ ఎక్కువ వేసేసేదాన్ని అప్పట్లో తెలియక అస్సలు పెరగలేదు. ఇప్పుడు చూశారు కదా మీరే ఎంత బాగా పెరిగిందో.
ఇక్కడ మళ్ళీ వేరే టబ్బులో పెట్టాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
చూశారు కదా నేను బ్రహ్మ కమలం మొక్కని ఎలా పెంచానో చూడండి, చాలా బాగా పెరిగింది. అప్పుడు చాలా రోజుల కిందట వీడియో పెట్టినప్పటికి ఇప్పటికి ఎంత బాగా పెరిగిపోయిందో చూడండి. ఈ ఆకుల్లోంచి పువ్వులు మొగ్గలు వస్తున్నాయి. ఇంకొకరు వీడియోలో చూశాను. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే నాకు ఫస్ట్ తెలియదు దీని గురించి, నేను నేర్చుకున్నాను. అందుకనే నాలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు నేను ఎలా పెంచానో ఆ విధానాన్ని, అందుకనే చెప్పాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటాను. ఉపయోగపడితే చాలా సంతోషం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది మళ్ళీ బతికిన తర్వాత నేను మీకు వీడియో చేసి పెడతాను. అలాగే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైన్ లిల్లీసు, అంబర్ లిల్లీసు ఇప్పటి నుంచి పూత ప్రారంభం అవుతాయి. వర్షం పడిన ప్రతిసారి పూత వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడే మీరు అంటే అవి ఆ బల్బులు దుంపలు ఉంటాయి కదా, అవి రీపాటింగ్ చేసుకునే కరెక్ట్ సమయం నాకైతే పెద్దగా తెలియదు, కానీ నేనైతే ఇప్పుడు చెయ్యాలనుకుంటున్నాను. మీరు కూడా, ఎందుకంటే అవి ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ వీడియో తీసినప్పుడు మీరు కూడా ఎవరైనా రైన్ లిల్లీస్, అంబర్ లిల్లీస్ ఉంటే రీపాటింగ్ చేసుకోండి, పూత మస్తుగా వచ్చేస్తుంది. ఓకేనా? ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతి దేవి.